Hi friends, welcome to Manu properties in Nellore. ఈరోజు కానీ మీరు చూసినట్లయితే మీ ముందుకు ఒక మంచి ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చామండి. టాపిక్లోకి వెళ్ళే ముందుకు స్మాల్ రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీకు మన నెల్లూరులో ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ గురించి, అదేవిధంగా ఏ ఏరియాలో ఏ రేట్లు ఉన్నాయి అనేది మీకు తెలుస్తుందండి. ఎంత కాస్ట్ పడుతుంది, ఏ apartment ఎంత కాస్ట్ పడుతుంది అనేది కూడా మీకు ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. So please subscribe our channel. ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ మనం చూస్తుంది ఏదండి, 2bhk అండి. 2bhk area వచ్చి మన Narayana medical college and hospital ఉంది కదా, అక్కడ gundlapalem అనే ఏరియా ఉంది కదా, ఆ ఏరియాలోనండి. ఇది వచ్చి ప్రాపర్టీస్ గురించి చూసినట్లయితే ఇది 1060 స్క్వేర్ ఫీట్స్ అండి. ఇది అయితే 2020లో కన్స్ట్రక్షన్ జరిగింది. ఇది 2 BHK అండి. అదేవిధంగా 2 బాత్రూమ్స్ కూడా ఉన్నాయి. ఇంకపోతే ఇది DTCP layout అండి. DTCP లేఅవుట్లో ఈ apartment అనేది కన్స్ట్రక్షన్ అనేది జరుగుందండి. దీని కాస్ట్ గాను చూసినట్లయితే 29 లక్షలు అయితే చెప్తున్నారండి. కొంచెం నెగోషియబుల్, కొంచెం అటు ఇటు ఉంటుంది, మరీ ఎక్కువేం ఉండదు. కొంచెం ఆల్రెడీ 29 లక్షలు అంటేనే చాలా చాలా రీజనబుల్ ప్రైస్. ఎందుకంటే ఇప్పుడు ఒక్కో apartment చూసుకున్నట్లయితే స్క్వేర్ ఫీట్ వచ్చి 4000 నుంచి 4500 వరకు చెప్తున్నారు. దీని ప్రకారంగా మనం చూసుకున్నట్లయితే జస్ట్ 2900, 2800 మాత్రమే పడుతుంది. ఇంకా ప్రాపర్టీ విషయాన్ని చూసినట్లయితే చూడండి, ఇది ఒక బెడ్రూమ్ అండి. వుడ్ వర్క్ అయితే చాలా నీట్గా చాలా క్లియర్గా అయితే చేస్తున్నారు చూడండి. ఇంకపోతే కిచెన్లోకి చూసినట్లయితే కిచెన్లో కూడా ర్యాక్స్ అయితే చాలా మంచి క్వాలిటీ వుడ్ వర్క్ అయితే చేస్తున్నారు. ఇది 3 years మాత్రం ఓల్డ్ అండి. ఇది చాలా మంచిగా ఉంది కదా. ఓనర్స్ అయితే హైదరాబాద్కి షిఫ్ట్ అవుతూ ఈ ప్రాపర్టీని అయితే సేల్ చేయదలుచుకున్నారండి. గ్యాస్ అయితే అవుట్ సైడ్ యూటిలిటీ ఏరియా ఉంటుంది కదా, అక్కడ పెట్టున్నారండి గ్యాస్ సైడ్ గ్యాస్ని. ఎందుకంటే ఇన్సైడ్ ఉంటే ఒకవేళ లీక్ అయినా కానీ ప్రాబ్లం లేకుండా ఇట్లా అవుట్ సైడ్ పెట్టుకునే విధంగా ఫెసిలిటీ అయితే ఉంది. ఇంటీరియర్ అయితే అదిరిపోయిందండి, చాలా మంచిగా అయితే చేయించుకుని ఉన్నారు. అదేవిధంగా మీకు ఒక బాల్కనీ చూపిస్తానండి. ఈ బాల్కనీ నుంచి మొత్తం మన నెల్లూరు మొత్తం సరౌండింగ్స్ అంతా కనిపిస్తుంది. మెయిన్ ఆ నారాయణ కాలేజ్ చుట్టుపక్కల ఉండే అపార్ట్మెంట్స్ అవండి ఇవన్నీ అయితేను చూడండి. ఈ ఏరియా అయితే గాలి అయితే చాలా చల్లగా తోలుతుందండి. ఈవినింగ్ అండ్ మార్నింగ్ కూర్చుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ మైండ్ కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది చూడండి. టాపిక్గా నచ్చినట్లయితే ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ప్లీజ్. Thank you.